హాయ్ అందరికీ, NTR నగర్ కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఈ మార్కెట్ LB నగర్కి దగ్గరలో ఉంటుంది. అలానే హోల్సేల్ మార్కెట్ అండి. పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. మార్కెట్ అయితే మార్నింగ్ టైంలో చాలా అయితే క్రౌడ్ ఉంది. రేట్లు కూడా ఎట్లున్నాయో తెలుసుకుందాము. ఈ కొత్తిమీర 15 రూపీస్ అంటండి. భలే ఫ్రెష్గా అయితే ఉంది, పెద్దగా అయితే ఉన్నాయి కట్టలు. ఇంతకుముందు మనకి 20 రూపీస్కి 3 అయితే వచ్చాయి. ఇప్పుడు ఒక్కటి 15 రూపీస్ అయితే చెప్తున్నారు. ఈ పుదీనా కట్ట కూడా అంతే, 15 రూపీస్ అంటండి ఒక్కటి. ఈ పచ్చిమిర్చీలు కిలో 20 రూపీస్ అంట. మినిమం 5 కేజీస్ అయితే తీసుకోవాలంటండి. ఇవైతే 30 రూపీస్ అంట కిలో. ఇవి కొంచెం కారం ఎక్కువ అయితే ఉంటాయి.
బెండకాయ 60, క్యారెట్ ఎంత?
బెండకాయలు కిలో 60 రూపీస్ అంటండి. మినిమం 5 కేజీస్ అయితే ఇస్తారంట. ఇది హోల్సేల్ మార్కెట్ కదా, బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా ప్రాఫిట్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడ రేట్లతోని పోల్చుకుంటే మాత్రం బయట అన్ని డబల్కి డబల్ అయితే ఉన్నాయి రేట్స్ అయితే. క్యారెట్ కిలో 60 రూపీస్ అంట. కాకరకాయ అయితే 50 రూపీస్ అంటండి. దొండకాయలు కిలో 30 రూపీస్ అంట. ఇవి మనకి దొండకాయలు బయట 50 రూపీస్కి అయితే అమ్ముతున్నారు. కానీ ఇక్కడైతే 5 కేజీస్కి అయితే మినిమం తీసుకోవాలంట. అంతకంటే తక్కువ అయితే ఇవ్వట్లేదు. హోల్సేల్ కదండి, మనకి ఇంకా రీటైల్గా అయితే మనకు కొంచెం కాస్ట్ ఎక్కువే పడుతుంది. ఇవైతే వీళ్ళు 30 రూపీస్ అయితే చెప్పారు పొటాటో. చూడండి ఎట్లున్నాయో, కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి అయితే ఉన్నాయి. ఇంకా నేను పక్కన ఇక్కడ వీళ్ళైతే ఇక్కడ అడిగితే 26 రూపీస్ అయితే చెప్తున్నారు. వాటికంటే ఇవి అయితే భలే మంచిగా ఉన్నాయి, కానీ అవే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, ఇవే కాస్ట్ అయితే కొంచెం తక్కువ కనిపించినాయి. 26 రూపీస్ అంట కిలో. ఈ NTR నగర్ మార్కెట్లో ఒక సైడు హోల్సేల్గా అమ్ముతున్నారు కూరగాయలు, ఇంకొక సైడు రీటైల్గా కూడా అమ్ముతున్నారు. ఈ దోసకాయలు కిలో 20 అయితే చెప్పారు. పక్కనే రీసేల్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే దోసకాయలు కిలో 50 అయితే చెప్పారు. ఈ బీట్రూట్ కిలో 50 రూపీస్ అంటండి. చామగడ్డ కిలో 50 అయితే చెప్పారు. ఈ మార్కెట్ నుంచి తీసుకెళ్ళి రీసేల్ చేసుకునే వాళ్ళకైతే ప్రాఫిట్ అయితే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇది హోల్సేల్ మార్కెట్ కదండి. ఇక్కడ ఈ టమాటాలు 25 కేజీస్ అయితే ఉంటుందంట ఈ బాక్స్ మొత్తము. ఇది 550 రూపీస్ అయితే చెప్తున్నారు. ఇక్కడ 3 రకాల టమాటాలు అయితే ఉన్నాయి. ఈ బాక్స్ అయితే 450 రూపీస్ అయితే చెప్తున్నారు. ఇంకొక క్వాలిటీ కూడా ఉంది, అదైతే ఇది 350 రూపీస్ అంట. మనకి 14 రూపీస్ అయితే పడుతుంది కిలో. వర్షాల కారణంగా కూరగాయలు అంత పెద్దగా రావట్లేదు. అలానే కార్తీక మాసం, అందుకే కొంచెం కూరగాయల రేట్లు అయితే ఎక్కువైతే ఉంటాయని అయితే చెప్తున్నారు. ఈ క్యాబేజీ అయితే 30 రూపీస్ అంటండి కిలో. బీరకాయ అయితే 50 అయితే చెప్పారు.
ఈ ములక్కాయలు కిలో లెక్కిస్తారంట, 120 రూపీస్ అంటండి కేజీ.
5 కిలోలు ఉంటుంది.
ఇది 5 కేజీస్ ఉంటదంట ఈ కట్ట మొత్తం.
10 కిలోలు ఉంటుంది.
10 కేజీస్ ఉంటదంట ఈ కవరు.
కేజీ
కిలో 70 రూపీస్ అంట. చుక్కుడుకాయ.
మంచిగా ఉంది.
20 నుంచి 30 పీస్,
20 నుంచి 30 పీసెస్ ఉంటాయంట. 450 రూపీస్ అంట. సొరకాయ 20 కేజెస్ 1000 రూపీస్. మొత్తం ఇట్లా కవర్లో ఉన్నాయి. కిలో 45 రూపీస్ అంట. 25 కేజెస్ ఉంటుందంట అండి ఈ బస్తా. కిలో 45 లెక్క ఇస్తారంట. 25 కేజెస్ బస్తా అయితే తీసుకోవాలంట. బజ్జీ పచ్చిమిర్చి.
ఈ మార్కెట్లో కూరగాయల రేట్లు ఎక్కువ అనిపించాయా, తక్కువ అనిపించాయా, మీకు ఎలా అనిపించిందో మీరైతే మన ఛానల్కి కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.
కిలో 60 రూపీస్ అంట వంకాయ. ఇవి బీన్స్ ఎంత అండి? 90 రూపీస్ అంటండి కిలో.
కూరగాయలు ఎంత రేట్లున్నా కొనకా తప్పదు, తినకా తప్పదు, అంతే కదండి. తీసుకెళ్లే వాళ్ళైతే ట్రాలీలు ట్రాలీలు అయితే తీసుకెళ్తున్నారు రీసేల్ చేయడానికి. Thank you అండి. Bye bye.